కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి, సప్తమ కేతువు, భాగ్యస్థిత శుక్రుడు, దశమంలో రవి బుధ కుజుల సంచారం, ఏకాదశి చంద్రుడు. ఇక ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉండే కుంభరాశి వారి ప్రతిఫలంలో నిరుత్సాహం తొలగించి ఉత్సాహవంతమైన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఆర్థికపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. అన్యోన్య దాంపత్య విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగపరమైన మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోవటానికే మంచి అవకాశం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ హామీలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం కలగకుండా జాగ్రత్తలు పాటించండి. ఈ వారం ప్రారంభం నుంచి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు కుంభరాశి వారు. కుంభరాశి వారికి ద్వితీయ శనైశ్వరుడు, షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో తమదైనటువంటి శ్రమ, తమదైన తెలివితేటలతో సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కాబట్టి దైవిక బలాన్ని పెంచుకోవటం వల్ల విజయాలు శుభప్రదంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. మానసిక విషయాల్లో ప్రతి విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. అన్యోన్య దాంపత్య విషయంలో ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా సంస్థాగతమైనటువంటి మార్పులు, లిటిగేషన్, లీగల్ వ్యవహారాల్లో, రియల్ ఎస్టేట్ రంగాల్లో, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు కొంత సమయాన్ని చూసుకుని ముందుకెళ్ళండి. అంటే గతంలో ఇన్వెస్ట్ చేసి ఉన్నట్లయితే వాటికి రీత్యా వచ్చే సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఈ వారంలో దైవిక బలంతో ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకునే వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా వ్యాపారస్తులకు శ్రమతో కూడుకున్న విజయాలు సాధించుకునే వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు ప్రతిరోజు కూడా చక్కగా ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాన్ని చేసుకోండి. హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని, శనికి తైలాభిషేకాన్ని చేసుకోవటం విశేష ఫలితాలను ఇస్తుంది. అలాగే విద్యార్థులు ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. పరమేశ్వరుడి సన్నిధిలో ఒక దీపాన్ని వెలిగించండి. పంచాక్షరి నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.